Nandyala జిల్లా నందికొట్కూరు నందికొట్కూరు పట్టణంలో ఉన్నటువంటి సర్వమంగళ సమేత శివాలయాన్ని ఎవరు ఇప్పటిదాకా చూసిండరు. ఈ శివుణ్ణి ఒక్కసారి మనం దర్శించినట్లయితే వారి యొక్క పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి పూజారులు తెలియజేశారు. ఒక్కసారి మనం పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం.
ఓం నమః శివాయ. నా పేరు వచ్చేసి తిరివింటి కృష్ణవంశీ శర్మ. మేము ఈ యొక్క దేవాలయం యొక్క పూజారులము. ఈ దేవాలయం పేరు వచ్చేసి సర్వమంగళ సమేత భానులింగేశ్వర స్వామి దేవాలయము. ఈ దేవాలయము ఎంతో ప్రసిద్ధమైనది. Nandyala జిల్లా నందికొట్కూరు మండలంలో ఈ యొక్క దేవాలయం ఉన్నది, వెలిసినది. ఈ దేవాలయం వచ్చేసి అమ్మవారి పేరు సర్వమంగళాదేవి. అనగా అన్నీ కూడా మంగళము, అమంగళం లేకుండా సర్వము కూడా మంగళం చేసేటువంటి అమ్మవారు. తర్వాత శివుడు వచ్చేసి భానులింగేశ్వర స్వామి. అంటే భానుడు అంటే సూర్యుడు, సూర్యుని వల్లేటువంటి వెలిసేటువంటి దేవుడు. ఈ యొక్క శివునికి వచ్చేసి సోమవారము, సోమవారం అంటే ఎంతో శ్రేష్టమైనది కాబట్టి శివునికి పాలతో అభిషేకం చేస్తే ఎంతో పుణ్యప్రదంగా మంచిగా ఉంటుంది. ప్రియం భగం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శివునికి సోమవారం నాడు అన్ని కూడా దగ్గరగా రానికుండా కొన్ని రోజులు, కొన్ని నెలలు సమస్తము కూడా దూరం చేస్తారు. ఎందుకంటే మన యొక్క భూమి వచ్చేసి కర్మభూమి. ఇక కర్మభూమి, ఇక భూమిలో పుట్టినటువంటి ప్రతి ఒక్క జీవి అయినా సరే, మనిషి కావచ్చు, జంతువులు కావచ్చు, ఆఖరికి దేవుడైనా సరే, ఇక కర్మభూమిలో పుట్టిన తర్వాత కష్టములు అన్నీ కూడా అనుభవించినటువంటి వాడే. ఎందుకంటే ఆదిశంకరాచార్యుడు కూడా శివుని యొక్క స్వరూపము. ఆయన కూడా భూమి మీద పుట్టి ముప్పై రెండు సంవత్సరాలు కూడా కష్టాలు అనుభవించి మోక్షం పొందినారు. కాబట్టి ఆయన్నే అట్లా కష్టాలు అనుభవించినప్పుడు మానవ మాత్రులము మనమెంత. ఓం నమః శివాయ.
స్వామి, ఈ శివుణ్ణి దర్శించడం వల్ల కలిగే ప్రయోజనాలు.
శివుని దర్శించడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు: శివునికి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. అనగా త్రిదళం త్రిగుణాకారం, త్రిదళం అంటే బిల్వము, త్రిగుణాకారము, త్రిగుణం అంటే మూడు కళ్ళు కలవాడు, త్రినేత్రంచ త్రియాయుధము, త్రియాయుధము అనగా త్రిశూలము ధరించేటువంటి వాడు.
త్రిజన్మ పాప సంహారము ఒక త్రిదళము బిల్వదళము శివుడి మీద పెట్టేసి సోమవారం నాడు త్రిజన్మ పాప సంహారము బిల్వదళము శివుడి మీద పెట్టి నమస్కారం చేసుకుంటే మూడు జన్మలు చేసినటువంటి పాపాలన్నీ కూడా హరించువాడు శివుడు. ఏమి శంకర, ఇది సత్యము. బిల్వదళం మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ శివాయ నమ ఓం అని చెప్పేసి అనుకుంటూ శివుడి మీద బిల్వం పెట్టి నమస్కారం చేస్తే చేస్తే మూడు జన్మలు చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిస్తాడు అనేటువంటి మనకు శివుడు మనకు బోధిస్తున్నాడు. ఇది శివునికి బిల్వానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. ఓం నమ శివాయ.